నమస్కారం. ఆషాఢమాసం అమ్మవారి ఆరాధనకు అనుకూలమైన మాసం. ఆషాఢమాసంలో ఉగ్రదేవతలైనటువంటి దుర్గా, కాళి, చండి, మహిషాసురమర్దిని ఈ దేవతలను ఆరాధన చేయటం ద్వారా అన్ని రకాలైన అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, దీర్ఘాయుర్దాయాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఆషాఢమాసంలో వారాహి అమ్మవారిని పూజిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి శత్రుబాధలు, దృష్టి దోషాలు, అనారోగ్య సమస్యల నుంచి తొందరగా బయటపడాలంటే ఈ మాసంలో వచ్చే శుక్రవారం వారాహి కంద దీపాన్ని గృహంలో వెలిగించుకోవాలి. ఈ వారాహి కంద దీపాన్ని ఎవరైనా గృహంలో వెలిగించుకోవచ్చు. దానివల్ల వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఈ వారాహి కందదీపాన్ని ఎలా వెలిగించాలంటే మీ గృహంలో పూజా మందిరంలో వారాహి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి వారాహి అమ్మవారి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. మామూలుగా వారాహి అమ్మవారి చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించిన తర్వాత ఒక కందగడ్డ తీసుకోవాలి. ఆ కందగడ్డను శుభ్రంగా నీళ్లతో కడగాలి. ఆ కందగడ్డకి పసుపు, కుంకుమ, గంధం బొట్లు అలంకరించాలి. ఆ కందగడ్డ పై భాగాన్ని కొద్దిగా తీసివేయాలి. అలా కందగడ్డ పై భాగంలో కొద్దిగా తీసివేసిన తర్వాత ఆ ఖాళీ ప్రదేశంలో ఒక మట్టి ప్రమిదను ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా కందగడ్డని పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించి ఆ కందగడ్డ మధ్య భాగంలో ప్రమిద ఉంచి దీపాన్ని వెలిగిస్తే దీన్ని వారాహి కందదీపం అనే పేరుతో పిలుస్తారు. ఈ కందదీపం అంటే వారాహి అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రం. మామూలు దీపాన్ని వెలిగించడంతో పాటుగా ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం ఈ కందదీపాన్ని కూడా వెలిగించినట్లయితే వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా వారాహి అమ్మవారి కందదీపాన్ని వెలిగించిన తర్వాత వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం పొందడం కోసం ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు ఇంటి యజమాని పఠించాలి. ఆ శక్తివంతమైనటువంటి వారాహీదేవి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధిప్రదాయే ఓం వారాహీదేవి నమో నమః. దీన్ని కార్యసిద్ధి వారాహి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. అయితే ఈ మంత్రంలో బీజాక్షరాలు ఉన్నాయి. బీజాక్షరాలున్న మంత్రాన్ని ఎవరైనా గురుముఖత మాత్రమే స్వీకరించాలి. గురువు అందుబాటులో లేని పక్షంలో ఒక రావి ఆకు తీసుకొని ఆ రావి ఆకు మీద పడని పెన్నుతో ఈ మంత్రాన్ని రాసి 24 గంటల సేపు అమ్మవారి చిత్రపటం దగ్గర ఉంచాలి. 24 గంటలు పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును ఎక్కడైనా పారే నీళ్ళల్లో విడిచిపెట్టాలి, లేదా ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. అప్పుడు అమ్మవారే మీకు గురువుగా ఈ మంత్రాన్ని ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే బీజాక్షరాలు ఉన్నటువంటి మంత్రాన్ని జపించాలంటే గురువు అందుబాటులో లేని పక్షంలో ఇలా ఆ మంత్రాన్ని ఒక రావి ఆకు మీద రాసి 24 గంటల సేపు అమ్మవారి దగ్గర కానీ పరమేశ్వరుడి దగ్గర కానీ ఉంచి ఆ తర్వాత ఆ మంత్రాన్ని సాక్షాత్తు పరమశివుడు జగన్మాత ఇచ్చినట్లుగా భావించుకొని మంత్రజపం చేసుకోవచ్చని మంత్రశాస్త్రంలో ప్రామాణికంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇలా కార్యసిద్ధి వారాహి మంత్రాన్ని జపించుకొని వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కోసం తేనె నైవేద్యంగా సమర్పించాలి, లేదా లడ్డూలు నివేదన చేయాలి. ఇలా తేనె కానీ లడ్డూలు కానీ నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే వారాహి కంద దీపం కొండెక్కిన తర్వాత మర్నాడు వారాహి అమ్మవారి చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించి కొండెక్కినటువంటి ఆ కంద దీపాన్ని తీసుకుని ఆ కందను గోమాతకు ఆహారంగా తినిపించాలి. ఇలా చేస్తే వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శత్రుబాధలు, దృష్టి దోషాలు, అనారోగ్యాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి కార్యసిద్ధి వారాహి మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహీదేవి నమో నమః. ఈ కార్యసిద్ధి వారాహి మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించండి. కనీసం 21 సార్లు దీపారాధన చేశాక పఠించినట్లయితే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. స్వస్తి.